నమస్తే, welcome to 3TTV news.
మహిళా దినోత్సవ, ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ. అయితే రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటిసారిగా సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించింది. ఆ వేడుక ఈరోజు మొట్టమొదటిసారిగా ఈ స్కూల్లోనే జరుపుకుంటున్నాము. సావిత్రిబాయి పూలే మహిళా హక్కు అంటే మానవ హక్కులు అని తెలియజేసింది ఆమె. 1848 సంవత్సరంలోనే మహిళ అంటే బాలికలకు ఒక స్కూల్ ఏర్పాటు చేసింది ఆమె 1848లోనే. అంటే అప్పుడు సాంఘిక దురాచారాలు చాలా ఉండే అప్పట్లో. అవన్నీ రూపుమాపడానికి ఆమె 9వ ఏటనే ఆమెకు మ్యారేజ్ అయింది. ఆమె చదువుకోలేదు అప్పటికి, వాళ్ళ భర్తే మొదటి గురువు ఆమెకి. ఆమె చదువుకొని మొట్టమొదటి ఉపాధ్యాయురాలయ్యి దేశానికి ఈ రోజు మీరంతా చదువుకుంటున్నారంటే ఆమె పుణ్యమే. కాబట్టి ఆమెను రోజు సార్ అన్నట్టు రోజు ఉదయం ఒకసారి ఆమె పూజించినా తప్పులేదు. సమయాభావం వల్ల నేను ముగిస్తున్నాను. మేడం గారికి అర్జెంట్ మహబూబ్నగర్ వెళ్ళాలంటే. Okay, thank you.
Shrimati Harini madam గారు, పాఠశాల సిబ్బంది, గౌరవ ఉపాధ్యాయ ఉపాధ్యాయునీలు, ట్రైనీ టీచర్స్, ముఖ్యంగా మరి ఇంత కలర్ఫుల్గా మన పాఠశాలలో ఈ యొక్క ప్రోగ్రామ్ను తన యొక్క దాతృత్వంతో నిర్వహించడానికి విచ్చేసినటువంటి, గతంలో ఫ్లైవాక్ సంస్థకు వారు స్థాపించి పిల్లల లోపల క్రీడా స్ఫూర్తిని పెంపొందిస్తున్నారు. అదేవిధంగా పెద్దగుట్ట పరిరక్షణ సమితి అధ్యక్షులు కాల్వ రాధికా రామరెడ్డి గారు, 3TV director Chennaiah గారు, ప్రియమైనటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా శుభోదయం. అదేవిధంగా మరి మహిళా టీచర్స్ అందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని మహిళా ఉమెన్స్ డేగా సెలబ్రేట్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి మహిళలందరికీ కూడా మహిళా టీచర్స్ డే శుభాకాంక్షలు ఒకసారి తెలియజేస్తూ, మరి సావిత్రిబాయి పూలే గురించి మన చారి సారు చాలా బాగా చెప్పారు. మహారాష్ట్రలో వారు జన్మించడం, 1831 జనవరి 3న జన్మించి 9 సంవత్సరాలకే మ్యారేజ్ చేసుకొని ఎన్నో కష్టాలను ఎదుర్కొని వారు మరి మొట్టమొదటి మహిళా టీచర్గా రావడానికి వారు పడ్డ పాత్ర ఇంత అంతా కాదు. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మరి ఈ విధంగా మహిళా టీచర్స్ డేను మనం ఇంతకుముందు సెప్టెంబర్ 5ను సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదినాన్ని మనము టీచర్స్ డేగా ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము, మరి ఈ యొక్క సావిత్రిబాయి పూలే జన్మదినం ఆమె తొలి మహిళా టీచర్ కావడం చేత మహిళలందరికీ ఆమె ఆదర్శం కాబట్టి మరి మహిళా ఉమెన్స్ డేగా మనం సెలబ్రేట్ చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం నిన్న సాయంత్రం నిర్ణయం తీసుకున్నందున ఈరోజు ఇంత కలర్ఫుల్గా మనము అన్ని దగ్గర చేయలేకపోయాం. అయినప్పటికీ కూడా ఎంఆర్సీలో మన ఎంఈఓ ఆఫీస్ ముందు వారి యొక్క విగ్రహం ఉంది కాబట్టి మరి యూనియన్స్ ఆధ్వర్యంలో చక్కగా ఈ కార్యక్రమాన్ని మనం అక్కడ కూడా నిర్వహించాం. మన పాఠశాలలో చేస్తానంటే మన ప్రధాన ఉపాధ్యాయులకు ఇప్పుడు జస్ట్ 5 మినిట్సే మనము ఆ టైం ఇచ్చాం. మరి అయినా కూడా వారు చక్కగా మరి ఆర్గనైజ్ చేయడం. మరి చాలామంది మనం టీచర్స్ ఉన్నాం, పిల్లలు తక్కువ సంఖ్యలో ఉన్నారు కాబట్టి పిల్లలందరూ కూడా డిసిప్లిన్గా ఉండాలనేది మొట్టమొదటి సూచన. ఎందుకంటే మన బడి 10 మంది బడులకు ఆదర్శం. ఎందుకంటే ఇక్కడ బడి హెడ్ మాస్టరు ఎంఈఓగా ఉండడం చేత రకరకాలైనటువంటి బాధ్యతలు ఉంటాయి కాబట్టి మనం డిసిప్లిన్గా ఉండాలని ముందుగా ఈ సందర్భంగా విద్యార్థులందరినీ కోరుతూ, మరి ఆమె పడ్డ కష్టాలన్నీ కూడా మనకు చెప్పారు సార్ ఇప్పుడు మనకు చారి గారు. మరి మనము వాటన్నింటిని ఇప్పుడు స్వేచ్ఛా వాతావరణంలో మనమంతా కూడా అనుభవిస్తున్నాం, ఆ స్వేచ్ఛా వాయువులు మనం పీలుస్తున్నాం. కాబట్టి సావిత్రిబాయి పూలే మనందరికీ కూడా ఆమె ఆదర్శం. మరి అటువంటి మహిళామణి, ఆ మహిళా మూర్తి యొక్క జన్మదినాన్ని మహిళా టీచర్స్గా నేను జరుపుకోవడమే కాకుండా పిల్లలందరూ కూడా వారి యొక్క వారు ఏ విధంగా వారి జీవిత చరిత్ర గురించి వీలైతే చారి సారును ఒక చిన్న ఈరోజు ఒక ఉపన్యాసము వ్యాసరచనను మనం చేస్తే కొంత పిల్లలకందరికీ కూడా ఆమె పడ్డది ఒక లాస్ట్ 3 o'clock నుంచి మనం చేస్తే పిల్లలందరూ కూడా ఈ విషయం ఇంకా ఎక్కువ చొచ్చుకొని పోతుందని తెలియజేస్తూ, మరి సంతాప దినాలున్నాయి. గౌరవనీయ భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మరణించడం చేత కేంద్ర ప్రభుత్వం మరి సంతాప దినాలుగా ప్రకటించడంతోన దీన్ని ఇంతకంటే ఎక్కువ కలర్ఫుల్గా మనము చేయలేకపోతున్నామని విద్యార్థులందరికీ తెలియజేస్తూ, మరి కార్యక్రమానికి విచ్చేసినటువంటి రామరెడ్డి, విజయ్ సారు వీరంతా కూడా మిగిలిన కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకొని మనం నాకు సెలవు ఇవ్వాల్సిందిగా కోరుతున్నా. ఎందుకంటే మనకు
మంచి మంచి స్థానాల్లో ఉండడానికి ఇది స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళగలరని, మంచిగా చదువుకొని మంచిగా.